వీడియో డెమోలో కూడా ఇస్తాను చూడండి. ఈ విధంగా పనిచేయడం అయితే జరుగుతుంది. మీకు ఎంత వర్షాలు వచ్చినా కూడా ఆ మందు అనేది ఎటు పోదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. దాంతోపాటు ఒకవేళ వర్షకి ఈరోజు మనం ఈ వీడియోలో రైతుకు పెట్టుబడి అనేది యాభై శాతం ఏ విధంగా తగ్గించుకోవాలి, ఏ మందులు స్ప్రే చేసినట్లయితే పెట్టుబడి అనేది యాభై శాతం తగ్గుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు ఈ సంవత్సరం ఒకేసారి అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఒకేసారి పడటం వల్ల చాలామంది రైతులు పత్తి కూడా పెట్టడం ఒకేసారి పెట్టడం అయితే జరిగింది. కాబట్టి కలుపు తీసే అవకాశం కూడా ఒకేసారి ఉంటుంది. కాబట్టి రైతులకు కూలీల మంది కొరత అనేది ఎక్కువ మొత్తంలో ఏర్పడుతుంది. కాబట్టి చాలామంది రైతులు పత్తి వేసిన రైతులు కలుపు మందు స్ప్రే చేద్దాం అనే ఆలోచన వస్తుంది. కాబట్టి కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు చేసిన తర్వాత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మందు పనిచేయాలంటే మీరు ఏ మందు ఏ కంపెనీ మందు అయినా తీసుకోండి, గోద్రేజా, అదామా, చాలా కంపెనీలు ఉంటాయి మార్కెట్లో. మీరు ఏ కంపెనీ మందన్నా తీసుకోండి, ఏ కంపెనీ తీసుకున్నా మీకు రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందలు ఎకరాకు ఖర్చు అవుతుంది. కాబట్టి ఆ రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందలు అయ్యే ఖర్చు స్ప్రే చేసినా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే మీరు మీరు స్ప్రే చేసే మందులలో ఈ ఆగ్రో ఆగ్రో నైంటీ ప్లస్ అనే మందును ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే రైతులు ఒకటికి పదిసార్లు గుర్తుపెట్టుకొని రైతుల, ఇది నేను గత ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. ఈ కంపెనీ వచ్చేసి పదిహేను సంవత్సరాల నుంచి ఉంది. కాబట్టి ఇది మన ఇండియా కంపెనీ. కాబట్టి రైతులు ఏం చేస్తున్నారు అంటే ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వరిలో కానీ, మిర్చిలో కానీ, పత్తిలో కానీ అన్ని పంటల్లో వాడుతున్నాను, మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి ధర కూడా తక్కువ, కేవలం వచ్చేసి ఇది ఒక లీటర్ వచ్చేసి ఏడు వందల రూపాయలు. మీరు స్ప్రే చేసే మందులలో ఈ క్యాప్ తోటి ఒక క్యాప్ వేసుకొని ఒక డక్కన్ వేసుకొని మీరు ఒక పంపుకి వేసుకున్నట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీని ప్యాకింగ్ వచ్చేసి ఒక లీటర్ ఉంటుంది. ఇంకొకటి చూడండి, ఇది ఎందుకోసం చెప్తున్నా అంటే పోయిన సంవత్సరం వర్షాలు అధికంగా పడ్డాయి, చాలామంది కలుపు మందులు స్ప్రే చేశారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన మందును స్ప్రే చేశారు. నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు చాలామంది రైతులు కొంతమందికి మనం పోయినసారి ఈ వీడియో ఇచ్చే ఈ ఆగ్రో నైంటీ ప్లస్ గురించి చెప్పడం అయితే జరిగింది. చాలామంది తీసుకున్నారు. వాళ్ళు కలుపు మందులో కలిపి స్ప్రే స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది. వాళ్ళకి ఒకేసారి కలుపు అనేది పోయింది. ఎవరైతే కేవలం కలుపు మందు ఒకరే స్ప్రే చేశారో వాళ్ళకు కలుపు మందు సరిగా పోకపోవడంతో వర్షాలు అధికంగా పడటం వల్ల కలుపు అనేది అదే విధంగా ఉంది. వాళ్ళు మళ్ళీ కూలీలు పెట్టి కూలీలతోటి కలుపు తీయడం అయితే జరిగింది. కాబట్టి ఈ విధంగా రైతుకు అనేది రెండు విధాలుగా నష్టం అయితే పోవడం అయితే జరిగింది. దానికి తోడుగా కూలీలతోటి కలుపు తీసే సమయానికి ఆ మొక్క అనేది గ్రోతింగ్ అనేది ఆగిపోయింది. దాంతోపాటు దిగుబడి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. రైతులు ఈ సంవత్సరం మాత్రం ఆ తప్పులు చేయకండి. మీరు ఒకవేళ కలుపు మందు స్ప్రే చేస్తున్నట్లయితే కలుపు మందు అనే కాదు, మీరు పూత మందు కానీ పురుగు మందు కానీ ఏ మందన్నా కలుపు స్ప్రే చేస్తున్నట్లయితే అందులో ఈ ఆగ్రో నైంటీ ప్లస్ అనేది కలుపుకొని స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మీకు ఒక వీడియో డెమోలో కూడా ఇస్తాను చూడండి. ఈ విధంగా పనిచేయడం అయితే జరుగుతుంది. మీకు ఎంత వర్షాలు వచ్చినా కూడా ఆ మందు అనేది ఎటు పోదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. దాంతోపాటు ఒకవేళ వర్షాలు కేవలం వర్షాలు వచ్చిందని కాదు, మీరు స్ప్రే చేసే మందు చెట్టు మొక్కకు అతుక్కొని ఉంటుంది కాబట్టి మందు అనేది మైలేజ్ కూడా ఎక్కువ ఇస్తుంది. అంటే ఒక పది రోజులు పనిచేసే మీరు స్ప్రే చేసే మందు పది రోజులు పనిచేస్తుందంటే ఈ ఆగ్రో నైంటీ ప్లస్ కలుపుకొని స్ప్రే చేయడం వల్ల మీకు మళ్ళీ ఎక్స్ట్రా ఐదు పది రోజులు ఎక్కువ పనిచేస్తుంది. ఈ విధంగా మైలేజ్ కూడా రావడం వల్ల రైతుకు అనేది పదిహేను రోజులకు స్ప్రే చేసే మందు మళ్ళీ తర్వాత పది ఇరవై రోజుల తర్వాత చేస్తాడు. ఆ విధంగా పంట అనేది కాలం అయిపోతుంది కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది, మంచిగా దిగుబడి కూడా పెరిగే అవకాశం అవుతుంది, దాంతోపాటు పెట్టుబడి కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ అగ్రో నైంటీ ప్లస్ మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. వీడియోలో నెంబర్కి కాల్ చేయండి.